ఇప్పుడు నేను చెప్పబోయేది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్. వెంటనే రాజు మంత్రుల్ని పిలిచి విషయం చెప్తే, ఋష్యశృంగుడిని తీసుకురావడం మా వల్ల కాదు, ఏమి కోరికలు లేనివాడు మన రాజ్యానికి ఎందుకు వస్తాడు అన్నారు. ఎంతైనా మంత్రులు కనుక ఒక మాట అన్నారు. ఇంద్రియార్థే అభిమతై నరచిత్త ప్రమాదాభి. ఋష్యశృంగుడి కూడా ఇంద్రియాలు మనసు ఉంటాయి. వాటికి ఇప్పటిదాకా రుచి తగలక విషయ సుఖాల వైపు రాలేదు. కాబట్టి అందంగా అలంకరించుకున్న కొంతమంది వేశ్యలను పిలిపిస్తే విభండకుడు లేని సమయంలో వీళ్ళు ఆ ఋష్యశృంగుడి మనసును ఆకర్షించి ప్రలోభ పెడతారు. అప్పుడు ఆయన వాళ్ళ వెంట వస్తాడు అని మంత్రులు సలహా ఇచ్చారు.